చంద్రబాబు నివాసంలో పవన్ కళ్యాణ్ తో భేటీ ముగిసింది. ఆదివారం మధ్యాహ్నం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వచ్చిన పవన్ దాదాపు మూడు గంటల పాటు వీరిద్దరి మధ్య చర్చ జరిగింది. సీట్ల సర్దుబాటుపైన ఫోకస్ పెట్టిన టీడీపీ, జనసేన ఈ అంశంపైన చర్చలు కొనసాగాయి. సీట్ల సర్దుబాట్లపైన ఈ భేటీలో దాదాపు స్పష్టత వచ్చినట్లుగా సమాచారం. ఈ క్రమంలో జనసేనకు ఎంత సీటు షేర్ ఇవ్వాలి, ఏ ఏ నియోజకవర్గాలకు సంబంధించి గెలుపు అవకాశాలు ఉన్నాయన్న సర్వేల ఆధారంగానే తుది కసరత్తులు చేసినట్లుగా తెలుస్తోంది. సీట్ల సర్దుబాటుకి సంబంధించి గత కొంతకాలంగా ఇరువురు మధ్య చర్చలు జరిపారు. కాగా ఈ సమావేశంలో జనసేనకు ఇరవై ఐదు ముప్పై స్థానాలు కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే జనసేనకు ఇంకొన్ని స్థానాలు కేటాయించాలని తమ వైపు నుంచి పెద్ద ఎత్తున ఆశావహులు ఉన్నట్లుగా పవన్ చంద్రబాబుకు చెప్పినట్లుగా సమాచారం. గతంతో పోల్చుకుంటే పార్టీ టికెట్ మీద పోటీ చేయడానికే పెద్ద ఎత్తున ఆశావాసులు సిద్ధమవుతున్నట్లుగా చెప్పినట్లుగా సమాచారం. ఉభయ గోదావరి జిల్లాలో యాభై శాతం షేర్ ఉండాలని జనసేన చెబుతోంది. అంతేకాకుండా అటు విశాఖపట్నంలో కూడా పార్టీ బలంగా ఉందని పవన్ కళ్యాణ్ చెప్పారు. తాజా భేటీలో దీనిపై ఏకాభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. జనసేన పోటీ చేసే స్థానాల్లో టీడీపీ ఆశావాహులకు, టీడీపీ పోటీ చేసే స్థానాల్లో జనసేన ఆశావాహులకు ఇరు పార్టీల అధినేతలు సర్ది చెప్పనున్నారు. మరోవైపు సీట్ల సర్దుబాటుపైన ప్రకటన అనేది ఈ సమావేశంలో క్లారిటీ వచ్చినట్లుగా తెలుస్తోంది.